తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. అయితే Varahi Navaratrulu ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఏ ఏ రోజు ఏ ఏ విధి విధానాల ప్రకారం అమ్మవారిని మనం అర్చించాలి, ఆ పూజా విధి విధానాలు మనకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు కదా మన ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. మరి తొమ్మిదవ రోజు అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి, కలిగే ఫలితం ఏమిటి డీటెయిల్గా గురుగారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురుగారు, తొమ్మిదవ రోజు, తొమ్మిది నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు, అందులో చివరి రోజుగా చెప్పుకోవచ్చు కదా. మరి ఈ రోజు ఆదివారం వచ్చింది.
అవునమ్మా.
మరి ఆదివారము అమ్మవారిని ఏ విధంగా మనం ఆరాధించాలి? మరి చివరిగా ఆ అన్ని రోజుల ఫలితం కూడా మనకు వచ్చేయాలని అనుకుంటాం కదా. సో అన్ని రోజులు ఆచరించలేని వాళ్ళు ఒకవేళ ఒక్క రోజైనా మనం అమ్మవారిని పూజించుకోవచ్చు అంటారా? సో కాస్త డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
అంటే ఒకటమ్మా, కుదరదు అనుకుంటే ఏది కుదరదు, కుదురుతుందంటే అన్నీ కుదురుతాయి.
అన్ని కుదురుతాయి,
ఈ రోజు ఆచరించండి, ఈ రోజు చేయండి అంటూ ఉంటారు.
అంతే.
బట్ నేనేమంటానంటే అసలు ఫస్ట్ మనుష్య జన్మే చాలా గొప్పది. ఆ మనుష్య జన్మ ఎంత గొప్పదంటే, మీరు ఈ మనుష్య జన్మ ఒక లైన్ లాంటిది, మీరు తరించి భగవంతుని ధ్యానిస్తే అలా ముందుకు వెళ్తారు. అక్కడ ఇట్లాంటివి ఏమి చేయకపోతే మళ్ళీ రకరకాల యోనుల్లో తిరుగుతూ ఉంటారు, అంటే రకరకాల జీవులుగా మళ్ళీ పుడుతూ ఉంటారు.
వెనక
వేరే జీవులకి దేనికి కూడా అంత ఇది ఉండదు, గుర్తించగలిగేటువంటి శక్తి ఉండదు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మనకు ఆదివారము అష్టమి తిథి సాయంత్రం ఐదు ముప్పై ఏడు వరకు ఉంటుంది, సాయంత్రం నవమి వస్తుంది. అయితే అష్టమి తిథి ఉన్నప్పుడు, ఉదయం పూట అష్టమి తిథి ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజుల్లో అష్టమి తిథి ఆ రోజు కాబట్టి సాయంత్రం నవరాత్రులు చేసుకుంటాము, అందులో ఎటువంటి డౌట్ లేదు. గుప్త నవరాత్రులు అమ్మవారికి సెవెన్ నుంచి చేస్తారు గుప్త నవరాత్రులు.
నవరాత్రులు అన్నీ రాత్రి సమయంలో జరుపుకోవాల్సి.
రాత్రి రాత్రులు అంటాం కదా, అందుకే రాత్రులు.
నవరాత్రులు, నోట్ this point.
ఇంకోటి పొద్దున్న పూట ఈరోజు అష్టమి వచ్చింది కాబట్టి ఉదయం పూట కూడా అమ్మవారి లలితా సహస్రనామాలు చదివినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అష్ట కష్టాల నుంచి బయటపడతాడు అష్టమి రోజు కనుక అమ్మవారిని ఆరాధిస్తే. అలాగే ఈరోజు ఎర్రటి పుష్పాలతో ఎక్కువగా చేయాలి, ఎందుకంటే రవి యొక్క రోజు కుజుడి యొక్క నక్షత్రము చిత్తా నక్షత్రము ఆదివారం. చిత్తా నక్షత్రం ఆదివారం నాడు కనుక అమ్మవారిని ఎవరైనా ఆరాధించారనుకోండి, ఇప్పుడు మీకంటే పై వాళ్ళతో గొడవలు ఉన్నాయి, నా బాస్ ఇబ్బంది పెట్టేస్తున్నా అండి కక్ష కట్టినట్టుగా అంటూ ఉంటారు, అటువంటి ఇబ్బంది అనేటువంటి పూర్తిగా పోతుంది. లేదా తండ్రితో వివాదాలు ఉన్నాయి, ఎందుకంటే రవి తండ్రికి కారకుడు, కుజుడు గొడవలకు కారకుడు. సో తండ్రితో వివాదాలు ఉన్నా లేకపోతే గవర్నమెంట్తో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే ఈ అష్టమి నాడు తొమ్మిదో రోజు చేసేటువంటి పూజా విధానం అనేటువంటి మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే రాత్రిపూట చేసేటప్పుడు నవమి తిథి వస్తుంది కాబట్టి అమ్మవారి ఆరాధనతో పాటు వీలైతే కాసేపు రామనామ జపం చేయడం కూడా మంచిది. ఎందుకంటే నవమి ఎప్పుడు వచ్చినా రాముణ్ణి తలుచుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది. ఇది ఇదొకటి. అదేవిధంగా దానిమ్మ పళ్ళు, గోధుమ రవ్వతో చేసినటువంటి పదార్థము, కందులతో చేసినటువంటి పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే మంచిది. మరియు ఆదివారం నాడు ఇది వచ్చింది కాబట్టి ఉదయం పూట సూర్య సంబంధించిన సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగవానినే నమః అనేటువంటి నామస్మరణ చేసుకోవడం అనేది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే అందరూ కూడా ఏంటంటే ఓం వారాహిదేవి నమః అనుకుంటూ చేయొచ్చు పూజ, మనం ఆల్రెడీ చూపిస్తున్నాం కాబట్టి అందరూ అది చేసుకోవాలి. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఎవరికైనా ప్రమోషన్స్ రావట్లేదు, ప్రమోషన్ అనగానే గొడవ వస్తుందండి, లేకపోతే ఈగో క్లాషెస్తో మాకు చాలా ఈగో క్లాషెస్ వస్తున్నాయి. ఎందుకంటే రవికుజులు ఇద్దరు కూడా ఎవరి జన్మజాత చక్రంలో అయినా పాడయ్యారు అనుకోండి మా వాళ్ళ చాట్లో, ఈగో క్లాషెస్ ఎక్కువగా వస్తుంటాయి. అలాంటప్పుడు కుంకుమ నీటితో, ఇందాక నేను చెప్పినట్టుగా పసుపు ఒక వీడియోలో చెప్పాను, ఇది ఆ బౌల్లో ఆ బౌల్ ఒకసారి ఇలాంటి బౌల్ ఒకటి తీసుకొని ఇందులో పసుపు కొమ్ము వేసి కుంకుమ నీటితో కుంకుమ నీటిలో వేసి, ఇది కుంకుమ నీరు అనుకోండి కాసేపు, ఈ కుంకుమ నీటితో వాటర్ తీసుకుని ఇట్లా,
ఓకే,
అప్పుడు ఏమవుతుందంటే శత్రు బాధలు తగ్గుతాయి. పై అధికారులు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు, లేకపోతే కొంతమందికి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి బ్లడ్ రిలేటెడ్, ఎందుకంటే మనకి రక్తబీజుడు అనేటువంటిది ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రక్తబీజుడు యొక్క ప్రభావం వల్లే మనకి బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వస్తుంటాయి. అంటే ఇంకొక రూపంలో అతని యొక్క ఇది ఫార్మింగ్ ఫార్మేషన్ అనేటువంటిది. కాబట్టి రక్త సంబంధించిన దోషాలు ఉన్నాయి, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రక్త సంబంధీకులతోనే ఎక్కువ గొడవలు అవుతున్నాయి. అలాంటప్పుడు ఈ అష్టమి రోజు కనుక అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే అష్టమి రోజు మనకి శాస్త్రాల్లో దేవీ భాగవతంలో కూడా అష్టమి, నవమి, చతుర్దశి గొప్ప రోజులుగా చెప్పబడింది. అమ్మవారి అనుగ్రహం ఇంకా ఎక్కువ ఉంటుంది. అంటే నవ నవరాత్రులతో పాటు అనుగ్రహం ఎక్కువ ఉంది కాబట్టి ఆ రోజు ఏం చెప్తారంటే అమ్మవారిలాగా అలంకరణ చేసుకోవాలంటే స్త్రీమూర్తి చేసుకొని అప్పుడు పూజ చేస్తే ఇంకా మంచి అంటే ఆ ఇది ఉంటుంది.
మంచి ఫలితం. చక్కగా మంచిగా అమ్మవారిలాగా రెడీ అయ్యి నగలున్న అన్ని వేసుకుని నవ్వుతూ ఉండాలి ఆ రోజంతా అని కూడా అంటారు.
చేయాలి, వేసుకొని చేయాలి అన్ అంటారమ్మ.
సో ముఖ్యంగా అలంకరణ అంటే నవ్వే ముఖానికి.
అవునమ్మా, నవ్వుతూ చేయాలి ఎప్పుడు కూడా.
అది
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదేవిధంగా గోవులకి కాస్త క్యారెట్స్ మరియు బీట్రూట్స్ లాంటివి తినిపించడము, నవగ్రహాల్లో ముఖ్యంగా కుజ రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, ఇవి కనుక చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అదే రోజు మనకి చిత్తా నక్షత్రం కూడా వచ్చింది కాబట్టి షష్ఠి రోజే కాకుండా ఈ రోజు కూడా స్కందునికి కొంచెం అభిషేకం కనుక చేసినట్లయితే ఈ గొడవలు, అప్పులు, ఈ అధికారులతో ఇబ్బందులు ఇవి మొత్తం క్లియర్ అవుతుంది. సంతానంతో కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. అంటే సంతానం మా మాట వినట్లేదండి, సంతానంతో గొడవ జరుగుతుందండి అంటూ ఉంటారు.
మొండిగా.
ఆ తల్లిదండ్రుల యొక్క బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. అటువంటి దోషాలు కూడా ఈ ఆదివారం నాడు చేసేటువంటి పూజా విధానం ద్వారా తగ్గుతాయి.
అయితే ఒకసారి మరి పూజా విధి విధానం కూడా చూపించండి.
తప్పకుండా తప్పకుండా. ఇక్కడ ఏంటంటే మనకి ఏ మంత్రము తంత్రము చేయడం రాదు అనుకున్నప్పుడు కూడా సింపుల్గా చేసే విధానం చెప్తాను. మొట్టమొదటిగా ఒక చిన్న పసుపు గణపతిని చేసుకొని కూడా చేయొచ్చు.
చేసుకో.
ఒక చిన్న ముద్దలాగా, అంటే అది అది గణపతి అని మనం ఫీల్ అయితే చాలు. గణపతి షేపు, ముఖం రాలేదు, దానికి చెవులు ముక్కు అన్నీ ఉండాలని రూల్ ఏమి లేదు. ఇది మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోండి. గణపతి పూజ చేయాలి ఇప్పుడు కూడా.
ఇప్పుడు సహజంగా అయితే శుక్లాంబరధరం విష్ణు అనేటువంటి చదువుతాం, లేదా గణానాం త్వా గణపతి కుంభమామసే అని చదువుతాం.
అవును.
మీకు గణపతి మంత్రం కూడా రాదు, ఓం మహాగణాధిపతయ నమః అనుకుంటూ ఒక పదకొండు సార్లు ఇక్కడ వేయండి సరిపోతుంది.
రాదు. వేసి
ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః.
ఓం మహాగణాధిపతయే నమః, ఓం మహాగణాధిపతయే నమః, మహాగణాధిపతయే.
మనసుని పెట్టి మనసుతో చేయాలి. సో గణపతి పూజ అయిపోయింది. ఇప్పుడు దాని తర్వాత దీపపు కుందికి దీపం వెలిగించి దీపానికి కుంకుమ అద్దండి, దీపం వెలిగించండి. మీరు ఎప్పుడు కూడా గణపతి పూజ తర్వాత దీపారాధన, దీపానికి ఒక్కసారి నమస్కారం చేసుకొని అక్షింతలు కుంకుమ అంటించడం, కుంకుమ పెట్టండి దీపానికి, కుంకుమ పెట్టి నమస్కరించుకోవాలి. దీపం కూడా సాక్షాత్ స్వామివారి అమ్మవారి స్వరూపమే అని చెప్పి భావిస్తూ పెట్టాలి. అంటే మీకు ఆ భావన కలగాలి. ముఖ్యంగా ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు భావన చాలా ముఖ్యము, గుర్తుపెట్టుకోండి. ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అంటాము. ఆ కేశవనామాలు మొత్తం వచ్చు. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః అని అన్నీ వస్తే అన్నీ చేయొచ్చు. లేవంటే అన్నీ రావు అనుకుంటే నారాయణ నారాయణ అనుకున్నా సరిపోతుంది. కొన్ని అక్షింతలు తీసుకోండి, వాసన చూసి ఎడమ చేతి నుంచి పక్కకు పడేసేయండి. అలాగే వాసన చూసి అక్షింతలు వేసిన తర్వాత ప్రాణాయామం చేయాలి. ఇలా ముందు ఎడమ ముక్కు నుంచి తీసుకొని, కొంతమంది ముక్కు కుడి ముక్కు నుంచి కూడా తీసుకుంటారు, బ్లాక్ చేసి మళ్ళీ వదలం ప్రాణాయామం చేయాలి. ఎందుకు ప్రాణాయామం చేస్తామంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఇంకా ఏదైనా లోపల ఉన్నా కూడా మనం పూజ చేస్తున్నప్పుడు ఎక్కడా ఏ ఆటంకం కలగకుండా ఉండడానికి. అలాగే ఇది అయిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే అందరికి మంత్రోత్సంగా రాదు. అమ్మా నేను నీకు పూజ చేస్తున్నాను, నాకు ఇప్పుడు ఉన్నటువంటి ఇబ్బంది ఇది ఉంది, మీ గోత్రము నామము చెప్పుకొని. ఇప్పుడు మీకు గోత్రం నామం తెలిసిన వాళ్ళు ఉంటారు, గోత్రం నామం తెలియని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
అవును.
గోత్రం తెలుసు, నామం తెలుసు, నక్షత్రం తెలుసు అనుకోండి, అవి చెప్పుకొని అమ్మ నేను నీకు భక్తి శ్రద్ధలతో నేను నీకు ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తాను, నా మనసు పెట్టి నా శక్తి కొలది నీకు పూజ చేస్తాను, నాకు ఫలానా సమస్యలు ఉన్నాయి, అప్పులుంటే అప్పుల బాధలు, అనారోగ్యం ఉంటే అనారోగ్యం, ఏముందో చెప్పుకోండి అమ్మవారు. చెప్పుకొని అక్షింతలు అక్కడ వేయండి. దీని తర్వాత గంట, ఘంటానాదం తీసుకోండి. గంటను వాయిస్ కూడా మంత్రం ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకేంటంటే అంతా కూడా మనకి మంత్రం రాని వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసే విధానం చూపిస్తున్నాం. అందుకని ఏంటి, వారాహిదేవి నమః అనుకుంటూ గంట వాయించవచ్చు, తప్పులేదు. ఒకవేళ ఎవరికైనా కలసంతో చేసుకోవాలని ఉంది, వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఆనవాయితీ ఉంటేనే కలశం పెట్టుకోవాలి.
అంటే తొమ్మిది రోజులకి పెట్టుకో పెట్టుకో కానీ ఆనవాయితీ ఉండాలి గురుగారు.
తొమ్మిది రోజులకి ఆ కలశం అట్లాగే పెట్టుకోవచ్చు, ఆనవాయితీ ఉంటేనే. ఇప్పుడు ఇంకొకసారి అంటే శాస్త్రోక్తంగా గణపతి పూజ చేస్తారు మళ్ళీ ఒకసారి గణపతిని. అలా లేదు ఒక్కసారి మళ్ళీ మహాగణాధిపతి నమః అనుకుని అక్షింతలు వేసుకోవచ్చు.
ఆ గణపతి దగ్గర చేసి వేసినటువంటి అక్షింతలను తీసి తల మీద చల్లుకోండి. అంటే మీకు గణపతి పూజ ఎందుకు చేస్తామంటే ఈ పూజలో ఎక్కడా కూడా మనకి ఆటంకం కలగకుండా స్వామివారిని చూడమని చెప్పి మనసులో అనుకోవాలి. అంటే ప్రాణ ప్రతిష్ఠ అంటారు. వారాహి తల్లి, నాకు ఆ మంత్రాలు తంత్రాలు ఏమి తెలియవు కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చి ఉంటున్నావు, నువ్వు ఉంటున్నావు అని భావిస్తున్నాను అని మనస్ఫూర్తిగా అనుకొని వెయ్యండి. అంటే ఏమిటంటే మీ భావన ముఖ్యం ఇక్కడ. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఆవాహనం. అంటే ఇప్పుడు చూడండి, మన ఇంటికి ఒక అతిథి వస్తాడు, రాండి రాండి అని చెప్పి పిలుస్తాం కదా, అలాగే అమ్మవారిని పిలిచినట్టుగా ఒక ఆవాహనం పిలిచిన ఒక కుర్చీ వేస్తాం కదా, అలా అక్షింతలు చల్లాలి.
పిలిచింది
ఆవాహనం, స్వామి అమ్మ నేను నీకు ఆవాహనం పలుకుతున్నాను.
అమ్మ
ఆసనం అంటే ఒక సీట్ వేస్తాం, లోపలికి పిలిచాము. ఇప్పుడు అమ్మ లోపలికి రా అమ్మ, మా ఇంట్లోకి వచ్చావు తల్లి, నీకు నమస్కారం, మా ఇంట్లోకి వచ్చింది నీకు నమస్కారం, ఇక్కడ కూర్చో తల్లి అని అనుకొని అక్షింతలు వేస్తున్నాం మళ్ళీ.
పిలిచాం అని
దాని తర్వాత పాడ్యం సమర్పయామి అంటారు మనకు పూజలో. అంటే ఏమిటి, అమ్మవారికి కూడా ఏంటంటే కాళ్ళు కడుగుతున్నాం అనే భావంతో నీట్గా ఉంది ఈ నీరు, అది ఆచమనం చేసిన వాటర్ కాకుండా సపరేట్ వాటర్ తీసుకోవాలి ఇప్పుడు. అందుకే రెండు కలశాలు పెట్టుకోవాలి.
సో రెండు కలశాలు పెట్టమన్నారు అందుకే.
అంటే ఏంటి, ఇలా చూపించి పక్కన ఇంకో గిన్నెలో వేస్తారు, ఇలా చూపించి ఆ గిన్నెలో వేసేసేయండి. అంటే కాళ్ళు కడిగినట్టుగా అనమాట. కాళ్ళు కడుగుతున్నాను తల్లి, నీ యొక్క పాదాలకి పాదాలు కడుగుతున్నాను. అదేవిధంగా స్నానం స్నానం కూడా చేయించినట్టుగా, స్నానం చేయించినట్టుగా. దాని తర్వాత దాని తర్వాత మనం ఏం చేస్తాం, ఆ వస్త్రం ఇస్తున్నాం అమ్మవారికి.
వస్త్రం సమర్పయామి అని అక్షతలు వేయమని చేస్తుంది.
అంటే మన ఇంటికి వచ్చిన అమ్మవారికి ఇవన్నీ చేస్తున్నాం, ఒక గెస్ట్ లాగా వచ్చిందని ఫీల్ అయ్యి. యజ్ఞోపవీతము అంటారు. అంటే యజ్ఞోపవీతాన్ని కూడా ఇస్తారు అమ్మవారికి. యజ్ఞోపవీతం అని దూదితో ఇస్తాం, మళ్ళీ దూది దూదిని ఇవ్వడమే. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ గంధము తీసుకోండి. ఎందుకంటే అమ్మవారికి ప్రత్యేకంగా గంధంతో చేయాలి పూజ. వారాహి అమ్మవారి అష్టోత్తరాలతో, లేదంటే ఓం వారాహిదేవి అయి నమః, ఓం వారాహిదేవి అయి నమః. గంధం పూజ అయిపోయింది. దాని తర్వాత పుష్పం తీసుకోవాలి. పుష్పాలు తీసుకొని అష్టోత్తరం వస్తే పుష్పాలు, లేదా ఓం వారాహిదేవి నమః అనుకుంటే పుష్పాలతో పూజ చేయాలి. వారాహి స్తుతి లేదా అష్టోత్తరాలు చేసుకునే వాళ్ళు అష్టోత్తరం చేసుకోవచ్చు వస్తే కనుక, లేదంటే ఓం వారాహిదేవి నమః అనుకుంటూ చేసుకోవచ్చు.
ఓం వారాహిదేవ్య నమః, ఓం వారాహిదేవ్య నమః, ఓం వారాహి.
దాని తర్వాత ధూపము, ధూపం చాలా ప్రీతి అమ్మవారికి, ధూపాన్ని చూపించండి. దాని తర్వాత దీపాన్ని చూపించండి. దీపాన్ని ఒకసారి ఇలా చూపించండి, అమ్మా నీకు దీపాన్ని చూపిస్తున్నాను అనేటువంటి భావన ముఖ్యమండి ఇక్కడ. ఎప్పుడైనా సరే దీపాన్ని చూపించండి. అదేవిధంగా నైవేద్యం, నైవేద్యం ఎప్పుడు కూడా అరటిపళ్ళు ఇలా ఉంటాయి కదా, ఈ అరటిపండు ఒలవాలి ఎప్పుడు కూడా మనం. చాలామంది ఏం చేస్తారు, అలా పెట్టేస్తారు. అలా ఒలిచి దీనికి నీ నీరుని ఇలా చూపించి మీరు ఇలా చూపించవచ్చు, అమ్మా నీకు ఇస్తున్నాను. తాంబూలం ఒక ఆకు ఒక్క తీసుకొని తాంబూలాన్ని పెట్టాలి. మీరు తాంబూల సమర్పయామి అనుకోవచ్చు. తాంబూల సమర్పయామి అని మనస్ఫూర్తిగా తాంబూలం ఇచ్చిన తర్వాత మీరు కర్పూరం హారతి హారతి ఇవ్వండి.
ఎప్పుడు కూడా వాటర్, ఆ వాటర్ ఇవ్వండి. అది ఎప్పుడు కూడా ఇలాగా తిప్పాలన్నమాట. దీనికి ఇలా
ఓకే,
వేసి చూపించాలి. దాని తర్వాత మంత్రపుష్పం చదువుతారు. అండ్ అక్షింతలు అంటే పుష్పాలు కొన్ని అక్షింతలు తీసుకొని ఆత్మ ప్రదక్షిణం చేసుకున్నట్టుగా చేసుకొని అమ్మవారి దగ్గర వదిలేసేయడమే. క్షమాపణ, అమ్మ నా వల్ల ఏదైనా తప్పు జరిగితే క్షమించు అని చెప్పి అనుకుంటే సరిపోతుంది. పూజలో నాకు ఏదైనా తెలిసో తెలియకో ఏదైనా తప్పు జరిగింది క్షమించు. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసిన పూజలో ఎక్కడైనా మీకు తెలియకుండా ఏదైనా ఫాల్ట్ జరిగింది, అమ్మ క్షమిస్తుంది. ఇది పూజా విధానం.
చాలా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much Guruji. నమస్తే.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, మరి అమ్మవారి నవరాత్రుల్లో చివరి రోజైన తొమ్మిదవ రోజు అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి, కలిగే ఫలితం ఏంటి, సో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. సో చూసిన వాళ్ళందరూ తొమ్మిది వీడియోలు చూసుంటారు కదా. సో డెఫినెట్గా మీరందరూ కూడా ఈ విధి విధానాల ప్రకారం అమ్మవారిని పూజించుకున్నారని మీరు అనుకున్న సర్వసిద్ధి మీకు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.